न्यूयॉर्क जोरी ना हुई थी हुई थी हिंदू का चीन हुआ नानी के बेटे दिल्ली पर चला सन्ने ना रो एक बिचारे को एमजीसी वाला रो हो एक चली किसको किसके पास चलो सब सबसे सेंस राष्ट्रमुख है भाई डस्टरड पार्टी परसेंटेंट राष्ट्रीय

థర్డ్ పర్సన్ తీసుకొచ్చి కోడి రికార్డ్ రాస్తున్నా సరే ఎట్లా చెన్న అర్థం నేను అప్లికేషన్ ఆగు అన్ని దేర్చుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లంతా ఏ రి సర్వే నెంబర్ దిడివి ఏం రాస్తున్నారు పంచనామాలు 96 సర్వే

తీసుకొచ్చా థర్డ్ పర్సన్ నీకోటికి చెప్తున్నా సార్ సార్ ట్రై సార్ ఇక్కడ ఇచ్చినారా ఎమ్మెల్యే గారు థర్డ్ తీసుకురామని చెప్పినారా హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక్క నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ కానీ ఏం పేరు బాగుంది అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల చూసుకుంటుంది మేడం ఈజ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు చదువురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపు లోపల चेन मैडम तो ही हैज टू बी सस्पेंडेड मैडम मोस्ट क्रिमिनल इकड़ा जेसी गारु इदि एक्सेप्टेबल कादु थर्ड पर्सन लोपडिकि वच्चि रास्ते संडे नाडु इदि रास्ते संडे नाडु अदि कूडा संडे नाडु रे एम्प्लॉय कादु कदेना अवुनु आयन क्लियर चेसुकोवाले संडे नाडु दोरिकिना तलुपु लाक चेसुकोनि चेसेदानिकि संडे नाडु कूसुवाला इना तो इंकोकडि तो थर्ड पर्सन इन కఠినమాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది కాదు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తాను నేను ఆ రోజు సింగ రాకముందే సైన్ చేయించి ఇచ్చేసిండు నేను గుత్తాయించుకొని దీనికి నేను కొట్లాడి కొట్లా ఇచ్చి సైన్ చేయించే గుడిది అయ్యే చెప్పారు మన పెద్ద పెద్దదావి గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు నాతో సైన్ చేపించిన నా లెటర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు

ఏమరసార్ నేని ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైం లో పెట్టుకున్నా మరి ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చినంగా వీళ్ళు ప్రభుత్వం భూముల రేజ్ చేస్తున్నారంట ఓ కనపడట్లేదు